అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మన ముస్లిం సహోదరులలో ఉన్నటువంటి ఒక అనుమానం ఏమిటంటే, ముస్లింలు ఆడవారు గోర్లకు రంగు అంటే నైన్ పాలిష్ వేసుకోవచ్చా? షరియతే ఇస్లాం ప్రకారముగా అయితే నైన్ పాలిష్ వేయటం ధర్మసమ్మతం కాదు, అంటే ఇది అనుమతి లేదు. ఎందుకు అంటే నైన్ పాలిష్ వేసిన కారణముగా అక్కడ వజూ చేస్తే నీళ్లు లోపల తడవు, లోపలికి వెళ్ళవు, అంటే గోర్లు తడవు అన్నమాట. గుసులు చేసినా గుసులు అవ్వదు, వజూ చేసినా వజూ అవ్వదు. ఈ రెండు అవ్వకపోతే మనిషి ఎల్లప్పుడూ కూడా అపవిత్రంలోనే ఉంటాడు కదా. నమాజ్ చేయాలన్నా చేయలేడు, ఖురాన్ చదవడానికి వజూ చేద్దామనుకున్నా చేయలేడు. దానికోసమే ఒకవేళ భార్యాభర్తలు కలిసిన తర్వాత గుసులు చేసినా గుసులు అవ్వదు. దానికోసమే షరియతే ఇస్లాం ప్రకారముగా ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా జాయజ్ లేదు గోర్లకు రంగు వేయటం. కానీ ఒకవేళ గోర్లకు అందం కోసం వేసుకోవాలంటే మనం గోరింటాకు పెట్టుకోవచ్చు. గోరింటాకు ఉంటుంది కదండి, గోరింటాకు పెట్టుకోవచ్చు అనమాట. కోన్ ప్యాకెట్లు గట్రా వస్తుంటాయి కదా, ఆ గోరింటాకు కావాలంటే డిజైన్గా వేసుకోవచ్చు. ఎందుకంటే అది నైన్ పాలిష్లా రంగు కాదనమాట, అంటే పెయింట్ కాదు అది, ఓకేనా? గోరింటాకు పర్వాలేదు, అందులో కలిసిపోద్ది, ఇమిడిపోద్ది గోర్లలో. నీళ్లు వేసినా గోర్లు తడుస్తాయి. దానికోసమే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా గోర్లకు రంగు అనేది మాత్రం వేయకూడదు. గోరింటాకు మాత్రం మగవాళ్ళు పెట్టుకోకూడదు, ఆడవాళ్ళు పెట్టుకోవచ్చు. ఎందుకంటే అలంకరణలు సింగారాలు ఆడవారి కోసమే ఆడవారి కోసమే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
Islam సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.